Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
And so me movies విషయానికి వచ్చేటప్పటికి ఆ, జాను మీ లైఫ్లోనే ఒక డిఫరెంట్ ప్లేస్ అనేది కూడా సంపాదించుకుంది కదా?
Yeah, so ninety six was what I did first తమిళ్లో nine yeah ninety six.
Yeah, Telugu Jaanu and it's ninety six. Yeah,
So ninety సిక్స్లో నేను చేసింది ఒక చిన్న, it was a very small small role, కానీ మేబీ మూవీ అంత బాగుండక బా బాగుండింది. సో దానివల్ల నా క్యారెక్టర్కి కూడా అంత ఒక లవ్ వచ్చింది, దొరికింది. So I think it's only because the movie was so beautiful, because నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు.
okay
Since it was a small role, I I never thought people would actually notice. And చాలామంది నో రామ్ సార్ అండ్ ప్రభా ఏంటి ఒక్కరైతే బాగుంటుంది, అలాంటి చాలా ఏంటి థియరీస్ అన్ని వచ్చేటప్పుడు I was like really like so it was a very surprising thing for me. నేను ఖచ్చితంగా ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే, అంటే ఫస్ట్ మూవీ తెలుగులో చూసి చూడంగానే సో ఆ మూవీ అనేది కూడా సంథింగ్ స్పెషల్గా ఉంటుంది కదా.
యా, కరెక్ట్
అండ్ మూవీ అది బాక్స్ ఆఫీస్ దగ్గర అంత సక్సెస్ లేకపోవడం వల్ల so you felt any bad or నాకు కొంచెం అనిపించింది ఏదన్నా ఉందా?
correct. ఆబ్వియస్లీ హ్యూమన్ బీయింగ్స్ కదా, లైక్ డెఫినెట్లీ any correct కరెక్ట్.
అంటే the first step అనేది బాగుండాలి అని మనం అనుకుంటాము.
సో డెఫినెట్లీ because ఆ క్రూ కూడా చాలా యంగ్ యంగ్స్టర్స్ వర్క్ చేసాము and very nice, like very sweet people who worked on the film. So మేము అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్న ఉన్నాము ఆ టైంలో. But it didn't work. But people who watched it really liked the film. చాలా స్వీట్గా ఉంది, సాంగ్స్ బాగుంది. So that way it was not a bad thing. ఎవరు ఓ మూవీ బాగాలేదని చెప్పలేదు. For me that's a win, that's okay. But definitely ఆ టైంలో అయితే బాధ బాధ ఇస్
బాధ అయితే కలిగిందనమాట.
yeah yeah
okay, then later మీ దగ్గర తెలుగు నుంచి వచ్చిన ఆఫర్స్ కానీ, సో ఇన్ అంటే మీ విషయానికి వచ్చేటప్పటికి మేము వినింది ఏంటంటే Varsha Bollamma వెరీ చూజీగా వెళ్తారు, the character కానీ ఎవ్రీథింగ్ తనకు సెట్ అయ్యేది కానీ, సో చాలా చూజీగా ఉంటుంది, ఏది పడితే అది యాక్సెప్ట్ చెయ్యరు అని అంటారు.
yeah.
Yeah, why, ఎందుకు అలాగా?
Like I said, I prefer quality over quantity.
Okay,
నేను ఇప్పుడు ఒక్క వన్ ఇయర్లో త్రీ ఫోర్ మూవీస్ చేయాలని I personally I don't think, and I'm a very laid back person also. నాకు I'm not in that race that I have to do so many movies in like this year. I'm not like that. I'm very laid back and I'm very I want to do good films. చాలామంది మూవీ చూసి ఓ ఇది బాగుంది, we remember you అని ఒక ఇయర్లో టూ ఇయర్స్లో ఒక్క మూవీ కూడా వాళ్ళు వాళ్ళకి చాలా లైక్ హ్యాపీనెస్ ఇస్తే I'll be very happy with that. So yeah, that's why I'm very picky.
ఆహ్, అంటే యూజువల్‌గా ఎవరైనా గానీ స్క్రీన్ మీద కనిపించగానే, అంటే ఒక మంచి హిట్స్‌కి రాగానే they will go for as a commercial హీరోయిన్‌గా కానీ, సో అలా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. అలా మీకు ఆఫర్స్ వచ్చాయా?
Yeah yeah for sure.
But ఒప్పుకోకపోవడానికి reason ఏంటి అది?
There's so many things that like uh, ఇప్పుడు if I'm not okay with a particular scene or particular like uh, things in the film, I wouldn't do it. నాకు కంఫర్టబుల్ లేకుండా ఏదైనా ఉంటే I wouldn't do it because just because ఆ లీగ్ రీచ్ అవ్వాలి అని ఒక I'm not like that. <laughs> So I I know like I'm being too laid back, but it's okay.
okay.
Yeah.
అంటే మీరు మీ అంటే మీ క్యారెక్టర్ కానీ, లేకపోతే ఏదైనా ఇచ్చే క్యారెక్టర్ గాని ఆ లిమిటేషన్స్ అనేది పెట్టుకుంటారా?
Limitations is not like that, but something that I'm not comfortable with. If like some costume I'm not comfortable with or some scene I'm not comfortable with, that like if it's too extremes ala.
హ్మ్.
But uh, otherwise no. Like I've uh, I'm I do good uh, if it's very important in the film and it is like a uh, ఊరికే కాదు, లైక్ ఊరికే ఓ ఇది ఇంపార్టెంట్ అని చెప్పి, not like that, genuinely very important in the film, then I do it. That's not an issue.
Okay.
Just ఊరికే పెట్టి ఆ ఇది ఇంపార్టెంట్ అని చెప్తే I'm like <laughs>
అంటే ఆహ్, ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది కదా! అరే టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీలో మనము చేసిన మూవీస్ ఇది. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటున్న టైంలో అరే మనం ఇంకా కొంచెం వెనకాల ఉండిపోయామే అని అని ఎప్పుడైనా అనిపించిందా?
the fact that I've been here for so long and I'm still doing like uh, good films, that is అదే చాలు నాకు. Uh, I, I because I think I'll keep doing good films for a long time.
okay. Okay.
So that uh, that is good for me. Yeah.
అంటే మీకు ఏదైనా గనక ఒక డ్రీమ్ రోల్ ఉంటుంది కదా!
Yeah.
కొన్ని కొన్ని మూవీస్ చూసినప్పుడు చిన్నప్పటి నుంచైనా గాని మనం పెరిగేటప్పుడు.
Yeah.
సో అలాంటి వాటిలల్లో మీకు డ్రీమ్ రోల్ ఏంటి?
డ్రీమ్ రోల్ అంటే so first I would uh, maybe like want to do like a psycho killer లాగా ఒక
ఇది మిమ్మల్ని మేము అలా ఊహించుకుంటామా అసలు?
Yeah, that's the best part కదా, ఎవరు ఊహించరు.
Okay.
That's the best part. ఇప్పుడు ఒక సైకో కిల్లర్ ఉన్నారంటే ఫేస్లోనే రాసి ఉండదు కదా ఇది వీళ్ళు someone can be like the sweetest looking people, but they can be like really really bad.
హ్మ్.
So don't judge a book by its cover.
Okay. <laughs>
నేను బ్యాడ్ అని చెప్పట్లేదు, but I'm saying it'll be a nice thing when people are least expecting you to be like that.
okay.
So అది అండ్ ఆల్సో మౌన రాగంలో Revathi ma'am role, that's like so nice, so beautiful. So I think yeah, something like that.
కానీ అంటే మీ చేతిలో కత్తి అంటే మేము ఎక్స్‌పెక్ట్ చేయలేకపోతున్నాం. ఇమాజినేషన్ కూడా వద్దు అని అంటుంది తప్ప.
That is the best part. నేను like I want shock <laughs> people.
ఇంటర్వ్యూ తర్వాత అంటే ఎవరైనా కానీ అలాంటి సైకో పాత్ర రాసుకుంటే I think they will contact you.
Yeah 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 they should.
అంటే మీలో నిజంగా సైకోయిజం ఉందా?
లేదు, I'm very I told I'm very like nice, kind person.
మిమ్మల్ని చూస్తేనే చాలా స్వీట్ అనిపించేస్తుంది.
Yeah, but ఒక యాక్టర్గా ఏదో ఒక డిఫరెంట్గా చేస్తే అది ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా.
కానీ ఎందుకో మీరు ఆ- ఆ పాత్ర చేసినా కానీ చాలా పెద్ద హోంవర్క్ చేయాలేమో అనిపిస్తుంది.
Yeah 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 I have to, but I watch a lot of psycho, ఇలాంటి సైకో కిల్లర్స్ the ఏంటి డాక్యుమెంటరీస్, మూవీస్ అన్నీ నేను చూస్తుంటాను. I like watching and it's so scary.
హ్మ్. అయినా కానీ చూస్తూ ఉంటాం.
చూస్తాను.
<laughs> Yeah!
<laughs> Yeah.
And మీరు రీల్స్ అండ్ డబ్ స్మాష్ ద్వారా కూడా, so you entered into the field.
No, so that is the ఏంటి రాంగ్ థింగ్ that ఒక పెద్ద న్యూస్ పేపర్ నాతో ఇంటర్వ్యూ చేసుకుని they posted it, they sent it to me also.
హ్మ్. Okay.
But the headlines they used was uh, Dubsmash got her three movies or something. I'm like, రే, నేను నా మూవీ సెట్ నుంచే మీకు ఇంటర్వ్యూ ఇచ్చాను, అది మీకు కూడా తెలుసు, నేను మూ నా మూవీ గురించి మాట్లాడ్డాను. సో why is this? నేను ఎక్కువ దాని గురించి I didn't talk about it, but that was not true. నేను ప్రాపర్ ఆడిషన్ చేసి నేను మూవీ చేశాను, సెట్లోనే డబ్ స్మాష్ చేశాను.
హ్మ్.
So I'm like, it's fine వాళ్ళకి.
యాక్చువల్‌గా ఆర్టికల్ రాసిన వాళ్ళ ముందు డబ్ స్మాష్ చేశారేమో, అందుకోసం అది రాసినట్టున్నారు.
<laughs> But it was it's like okay, హెడ్లైన్స్కి ఏదో బాగుంది, డబ్ స్మాష్ అప్పుడు ఫేమస్ కదా, so they wrote it and I was like, okay.
<laughs> హ్మ్. యాహ్! అయినా గాని మీరు ఒకవేళ ఆర్టిస్ట్ కాకపోయింటే ఒక సైంటిస్ట్ అయ్యుండేవాళ్ళు.
<laughs> Scientist, yeah.
Yeah! Your profession is microbiologist.
Micro microbiology, yeah yeah yeah.
So, కాబట్టి సైంటిస్ట్ అయ్యుండేవారు. ఆహ్, ఇలా యాక్ట్ యాక్టర్స్ అవ్వాలని ఎలా అనిపించింది? సో, that starting point.
నాకు చిన్న చిన్నప్పటి నుంచి, like when I was in when I was two years old, three years old అనుకుంటా, we when we would watch T V and నాకు ఆ టీవీ లోపల వెళ్ళాలి అని ఒక విష్ ఉంది.
హ్మ్.
I don't know what this acting, actors ఎవరు, ఏంటి, ఏం తెలీదు. I still remember అదొక మ్యూజిక్ ఛానల్లో వాళ్ళు డాన్స్ చేస్తుంటే నాకు ఈ టీవీ లోపల ఎలాగైనా వెళ్ళాలి.
హ్మ్.
I would go and stand behind the ca like T V and watch, ఎక్కడి నుంచి వెళ్తున్నారు వీళ్ళు, ఎలా, like I was so curious about it. And slowly I like and I would చిన్నప్పటి నుంచి I would mimic my family members, నా అంకుల్స్, నా ఆంటీస్ని మిమిక్ చేసే చేసేది.
యాహ్!
Like I would make fun of them.
Yeah!
So all that I used to do that. And నాకు అదే అప్పటి నుంచి like I just wanted to be inside the T V, అంతే.